Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో మంచి హెల్దీ ఫుడ్ రాగి స్వీట్ చూపిస్తానండి. రాగులతో చేసేటువంటి ఈ స్వీట్ చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. మన అమ్మమ్మలు నానమ్మల్లాగా మనకు కూడా గట్టి బలం రావాలంటే ఇలాంటి రాగులతో చేసినటువంటి స్వీట్ ఖచ్చితంగా తినాల్సిందే. ఒక్కసారి చేసి పెట్టారంటే రెండు మూడు రోజుల వరకు కూడా బాగుంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంట్లో పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు ఇలాంటి హెల్దీ ఫుడ్ పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటారు. ముందుగా ఒక కప్పు వరకు రాగుల్ని ఒక కుండలో వేసుకొని నానబెట్టుకోవాలి. కుండలోనే వేసుకోవాలని లేదండి, కుండ అందుబాటులో లేకపోతే మీరు గిన్నెలో అయినా నానబెట్టుకోవచ్చు. కొన్ని వాటర్ని వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని నైట్ మొత్తం కూడా నానబెట్టుకోవాలి. కనీసం ఎనిమిది గంటలైనా నానాలండి ఈ రాగులు అనేవి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇంకొకసారి శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వాటర్ మొత్తం కూడా తీసేసి ఈ విధంగా నేను సగం సగం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం ఒకేసారి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు రాగులకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. సన్నగా తురుముకొనైనా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. రెండు కప్పుల వరకు వాటర్ని కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దోశ పిండిలాగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. రెండు సార్లు కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఈ గ్రైండ్ చేసుకున్న రాగి పిండి మొత్తం కూడా వేసేసుకొని బాగా కలుపుతూనే ఉండాలండి. పిండి వేసుకోగానే మనకి ఉండ కట్టేస్తుంది. ఆ ఉండలేమి కట్టకుండా ఈ విధంగా బాగా కలుపుతూనే ఉండాలి. వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రాగులు పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని బెల్లం బాగా కరిగించుకోవాలి. ఇక్కడ కరిగితే సరిపోతుందండి, మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదు. కరిగించుకున్న బెల్లాన్ని ఒక స్ట్రైనర్తో వడపోసేసుకోవాలి. ఏవైనా నలకలున్నా సరే వచ్చేస్తాయి. ఇలా వడపోసేసుకున్న తర్వాత మళ్ళీ ఉండ కట్టకుండా ఈ ఉండలన్నీ కూడా నలుపుకుంటూ కలుపుకోవాలండి. మీకు ఇలా కలపడం కష్టంగా అనిపిస్తే ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా కలుపుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసేయచ్చు. పప్పు గుత్తితో అయితే ఈ విధంగా బాగా నలుపుకోవచ్చు అండి ఉండలు అనేవి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఈ ఉండలు కలపడం అనేది కాస్త కష్టంగానే అనిపిస్తుంది. ఈ విధంగా పప్పు గుత్తితో మీరు నలుపుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ స్వీట్ ఉడకడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుందండి. అప్పటి వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మనకి మందంగా ఉండేటువంటి కడాయి అయితే చాలా ఈజీగా మాడిపోకుండా వస్తుందండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలండి. స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఒక్కసారి మనం కలపడం ఆపేసామంటే ఉండకట్టేస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి.
ఈ స్వీట్ అనేది రెడీ అయిందంటే మనకి ప్యాన్ నుంచి కొంచెం కొంచెంగా సపరేట్ అవుతూ ఉంటుందండి. మొత్తం ఏం అవ్వదు, కొంచెం కొంచెంగా ఈ విధంగా సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అరిటాకు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని అరిటాకు మొత్తం కూడా నెయ్యిని స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ స్వీట్ని ఆ గిన్నెలోకి వేసేసుకొని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి పైన మొత్తం కూడా. ఇలా చేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత డీమౌల్డ్ చేసేసుకొని పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు వేడి వేడిగా ఇలా పీసెస్ ఏమీ వద్దనుకుంటే అలాగే డైరెక్ట్గా తినేసేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. పది నిమిషాలు ఆరితే సరిపోతుందండి. మనకి చక్కగా ఈ విధంగా పీసెస్ కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. కొబ్బరి కూడా వేసాం కాబట్టి మన హెయిర్కి మన స్కిన్కి కూడా చాలా మంచిది. చాలా గట్టి బలం అండి ఈ ఫుడ్ అనేది. చాలా పాతకాలం రెసిపీ. తప్పకుండా మీరు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ కూడా రుచి చూపించండి. గట్టి బలాన్ని ఇచ్చే ఫుడ్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you so much.